Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే ఒక మంచి ఫేస్ ప్యాక్ని నేను ఈరోజు మన వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి అలా వెళ్ళేటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని మీరు ఇలాగా వేసుకొని వెళ్ళే వెళ్ళినట్టయితే మీ ఫేస్ అయితే ఇన్స్టెంట్గా glowing అనేది వస్తుంది. మీకు ఇంకా ఎలాంటి ఫేషియల్స్ కూడా అవసరం లేదండి. బయట మనం వేలకు వేలు పెట్టి ఫేషియల్స్ ఎన్నో చేపించుకుంటూ ఉంటాము. అలాంటి ఫేషియల్స్ అన్నీ కాకుండా ఇంట్లోనే ఇన్స్టెంట్గా మనం ఈ ఫేషియల్ అనేది చేసుకున్నట్టయితే మీ ఫేస్లో ఇన్స్టెంట్గా glowing అనేది మీరే చూస్తారండి. ఇంకా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా మనం యూజ్ చేయాలి అనేది ఈరోజు మన వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఫెయిర్ అండ్ లవ్లీ, అలాగే ఒక టమాటో, అలాగే ఒక లెమన్ అండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే షుగర్ పౌడర్. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అండి ఈరోజు మనం ఈ ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా ఈజీ అండి. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా మనం ఈ ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫెయిర్ అండ్ లవ్లీతో ఫేస్ ప్యాక్ ఏంటి అనుకోకండి, ఎందుకంటే మీకు ఇన్స్టెంట్గా glowing అనేది మీ ఫేస్లో తీసుకురావడానికి ఈ ఫెయిర్ అండ్ లవ్లీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఫెయిర్ అండ్ లవ్లీని నేను యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఫెయిర్ అండ్ లవ్లీ ప్యాకెట్ అయితే బయట మార్కెట్లో ఉంటుందండి, టెన్ రూపీస్ ప్యాకెట్. అది మీరు తీసుకొచ్చుకొని ఇక్కడ యూజ్ చేయొచ్చు. బట్ నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ ఇక్కడ షుగర్ పౌడర్ని వేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే కొద్దిగా ఇక్కడ టమాటో పల్ప్ ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా దీంట్లో యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే లెమన్ని కూడా కొద్దిగా ఒక టూ త్రీ డ్రాప్స్ అనేది వేసుకోండి. ఒకవేళ సెన్సిటివ్ skin ఉన్న వాళ్ళైతే లెమన్ స్కిప్ చేసేయొచ్చండి, వేసుకోకుండా నో ప్రాబ్లం. ఓన్లీ మీరు టమాటో పల్ప్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా చాలా బాగా దీన్ని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఒక ప్యాక్ లాగా ప్రిపేర్ అయిపోతుంది, ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగ బాగా మిక్స్ చేసేసేయండి. షుగర్ని పౌడర్ లాగా చేసుకొని మాత్రమే ఇక్కడ యూజ్ చేయండి. డైరెక్ట్గా మీరు షుగర్ని దీంట్లో యాడ్ చేయకుండా షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటే మీకు ఇన్స్టెంట్గా glowing అనేది ఎలా వస్తుందని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ప్యాక్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవాలండి. నేనైతే హ్యాండ్ పైన చూపిస్తున్నాను. ఇలాగ హ్యాండ్కి నేను ఎలాగ అప్లై చేస్తాను అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. మన ఫేస్ పైన కూడా ఇలాగ బ్లాక్గా వచ్చేసి ట్యాన్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. అలాగా మీరు ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు glowing రావాలంటే ఈ ప్యాక్ని మీరు ట్రై చేయండి. ఇలా నేను హ్యాండ్ పైన అప్లై చేస్తున్నాను చూసారా. ఇలాగే మీరేంటంటే ఒక టెన్ మినిట్స్ ఇలాగ ఈ ప్యాక్ని ఇలాగ ఫేస్ పైన పెట్టేసుకొని మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటున్నప్పుడు మీకు మసాజ్ చేస్తున్నప్పుడే మీకు ఆ glowing అనేది వస్తుందండి. మీకు చాలా వరకు నేను ఎన్నో ప్యాక్స్ అనేవి నేను మీకు చూపించాను కదా, దాంట్లో ఇదొక ప్యాక్ అండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా మంచి ప్యాక్ని ఈరోజు నేను మీకు షేర్ చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మసాజ్ చేస్తూ ఉండండి. ఇలాగ ఏంటంటే చాలా స్లోగా మీరు టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగ మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఈ ప్యాక్ని ఇలాగే ఫేస్ పైన మొత్తంగా వదిలేసేయండి. డ్రై అయ్యేంత వరకు ఇలా వదిలేసేయండి. మీకు ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే ఇలా మసాజ్ చేస్తున్నప్పుడే మనకి glowing అనేది వస్తుందండి. నేను లైవ్లోనే నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి.
ఫేస్ పైన కూడా మీరు మీరే గమనించవచ్చండి. మీరు ఇలాగా అప్లై చేస్తున్నప్పుడే మీకు glowing అనేది వచ్చేస్తుంది. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ డ్రై అయిన తర్వాత మీరు ఇంకా ఫేస్ వాష్ చేసేసుకోండి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మీకు ఈ skin అనేది చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ పైన ఎలాగ మీకు చూపిస్తున్నానో, నేను ఫస్ట్ చూపించిన హ్యాండ్కి ఇప్పుడు హ్యాండ్కి ఎంత అంటే డిఫరెన్స్ అనేది వచ్చిందనే మీకే ఇక్కడ వీడియోలో తెలుస్తుంది కదా. అలాగే మీ ఫేస్ పైన కూడా ఇలాగా ఇన్స్టెంట్గా glowing అనేది మీరే చూస్తారండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ ప్యాక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇలాగ మీరు ఫంక్షన్స్కి, పార్టీస్కి అప్పటికప్పుడు ఎలాగ వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఈ ప్యాక్ని వేసేసుకొని చక్కగా ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా ఫంక్షన్స్కి అలాగా మీరు వెళ్ళొచ్చండి. ఇలాగ మీరు సింపుల్గా ఇంట్లోనే ఇలాగ ప్యాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకొని మీరు వేసుకున్నట్టయితే మీ skin ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా చక్కగా ఇన్స్టెంట్గా glowing అనేది వస్తుంది. కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ ప్యాక్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీ రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.